ప్రకటన అయితే చేసేశారు, పిఠాపురం నుంచి బరిలోకి దిగబోతున్నాను అని Pawan కళ్యాణ్ గారు. కానీ నిజంగా పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారా? అక్కడున్న పరిస్థితులు చూస్తూ ఉంటే మొదటి నుంచి చెప్తానే ఉన్నాడు ఆయన వర్మ, అక్కడ ఎట్టి పరిస్థితుల్లో నేను ఇండిపెండెంట్గా అయినా బరిలోకి దిగుతాను కానీ నేను తప్పుకోను అని. ఆయన తప్పుకోలేనంతసేపు అక్కడ వేరే అభ్యర్థి గెలవడం అనేది అసాధ్యం, అసాధారణం. అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ మొత్తం వర్మకే ఉంటుంది. ఒకవేళ ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఆయన గెలవగలడు, నిలబల నిలబడగలడు అనేది ఆల్రెడీ గతంలోనే నిరూపించుకున్నారు. గతంలో కూడా ఆయనకు సీటు దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన వ్యక్తి వర్మ. అలాంటి పిఠాపురంలో Pawan కళ్యాణ్ గారి బరిలోకి దిగడం అంటే సాధారణ విషయం కాదు, ఆషామాషి వ్యవహారం కాదు. గట్టి పోటీ ఇచ్చే నియోజకవర్గం, పైగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి వస్తుందా అని అనుకుంటే అక్కడ ఆల్రెడీ వైసీపీ అభ్యర్థి కూడా, ప్రస్తుతం ఉన్న అభ్యర్థి కూడా వంగా గీత గారు అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఇంకా అప్పుడు ఎవరికి ఓటేయాలి? వంగా గీత గారు కూడా గతంలో అక్కడి నుంచి గెలిచిన వ్యక్తి పిఠాపురం నుంచి, అలాగే వర్మ కూడా గెలిచిన వ్యక్తి. సో ఆ అక్కడ సుపరిచితులే వాళ్ళిద్దరూ కూడా. Pawan కళ్యాణ్ ఒక్కరే బయటి వ్యక్తి, Pawan కళ్యాణ్ ఒక్కరే నాన్ లోకల్. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. పొత్తులో భాగంగా ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ ఓటు బ్యాంకు ఇటు ట్రాన్స్ఫర్ అవ్వదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ ఎన్నికల దగ్గరలో ఒకవేళ డ్రాప్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆయన్ని ఎంపీ స్థానానికి పంపించి ఆయనకి లేదంటే వేరే సీటు కేటాయిస్తానని చెప్పడం, పిఠాపురంలో గెలుపు అసాధారణమని తెలిస్తే బరిలోకి దిగి ఓడిపోయే కన్నా బరిలోకి దిగకుండా ఉండడం బెటర్ అని Pawan కళ్యాణ్ గారు ఆలోచించుకుంటారా అంటే ఖచ్చితంగా ఆలోచించుకుంటారు. భీమవరంలో కూడా గెలుపు కష్టమని తెలిసిన నేపథ్యంలోనే ఆయన డ్రాప్ అయ్యారు అనేది. ఇక్కడ కూడా పిఠాపురంలో కూడా ఆ పరిస్థితి కనిపిస్తే ఖచ్చితంగా డ్రాప్ అవుతారు. మరి ఏం జరుగుద్దో చూద్దాం.